ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, 9వ అధ్యాయం, మహామనీషి. రచనించింది శ్రీ కొండముది రామకృష్ణ గారు. ఇక్కడున్న 5-6 సంవత్సరాలలోనూ భరద్వాజ్ గారు అమ్మతో నిరంతర ఆధ్యాత్మిక చర్చలు చేస్తూ, మ్యాగజైన్స్కి ఆర్టికల్స్ రాస్తూ, బుక్స్ రాస్తూ, మా అందరితో కలిసిమెలిసి మాలో ఒకరిగా అతి సామాన్యమైన జీవితం గడుపుతూ అందరికీ ఆప్తుడై హితుడై మెలిగారని, అమ్మ కుమార్తె అయిన హైమకు కావలసిన శిక్షణకై భరద్వాజ గారికి అప్పగించడం, భరద్వాజను తన బాబుగా భావించే ఆమె చనిపోయినప్పుడు ఒక తల్లికి తనయుడిగా చేయవలసిన అంతిమ సంస్కారాలను చేసే బాధ్యత అమ్మ అతనికి అప్పగించి అతని చేత చేయించడం, అహంభావం లేకపోవడం, కాలక్షేపం కబుర్లు చెప్పక ఆధ్యాత్మిక చర్చలు చేయడం, తాను తెలుసుకున్న దాన్ని ఇతరులకు అతి సులభంగా అర్థమయ్యే రీతిన ప్రబోధించడం, ఇవన్నీ వారి ప్రత్యేకతలు. వారు ఎటువంటి కీర్తికాంక్ష లేని నిగర్వి. తామరాకు మీద నీటి బొట్టు వలె ఆశ్రమవాసులైన వారు ఎలా వ్యవహరించాలో అన్నది చాలా స్పష్టంగా ఆచరించి చూపారు ఆచార్య భరద్వాజ్ గారు అంటూ శ్లాఘించారు అమ్మ అనుయాయులైన శ్రీ కొండముది రామకృష్ణ గారు. ఆ వైనం ఏమిటో తెలుసుకుందాం రండి. భరద్వాజ్ గారు సాయిబాబాను దైవంగా పూజించేవారు. అమ్మ కుమార్తె హైమ భరద్వాజ ప్రభావం వల్ల సాయిబాబాను పూజించేది. వారు అమ్మతో నిరంతరం ధార్మిక చర్చలు చేస్తుండేవారు. అమ్మను గురించి మాతృశ్రీ అన్న పేరుతో తెలుగు, ఇంగ్లీష్ రెండు భాషల్లోనూ మ్యాగజైన్స్ వెలువడేవి. భరద్వాజ్ గారు ఇక్కడ ఉన్నంతకాలం ఇంగ్లీష్ మ్యాగజైన్ని, నేను తెలుగు మ్యాగజైన్ని ఎడిట్ చేసేవారు. భరద్వాజ్ గారు రెండు భాషల్లోనూ ఈ మ్యాగజైన్స్కి ఆర్టికల్స్ వ్రాసేవారు. ఇంగ్లీష్లో the life and teachings of Amma అనే బుక్ని ఈయనే రాశారు. The glimpses of అమ్మ అనే బుక్ని మార్వా అనే అమెరికన్ మహిళతో కలిసి వ్రాశారు. వీరి ఫ్యామిలీ మొత్తానికి అమ్మతో చాలా అనుబంధం ఉండేది. అమ్మని రిజర్వాయర్ ఆఫ్ పవర్ అనేవారు ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు. భరద్వాజ్ గారు అమ్మతో ఎప్పుడు పడితే అప్పుడు ఆధ్యాత్మిక చర్చలు చేస్తుండేవారు. వారిద్దరూ అలా ఆధ్యాత్మిక చర్చలు చేస్తుంటే రాత్రిళ్ళు రాత్రులు రాత్రులు గడిచిపోయేవి. ఆయన ఆధ్యాత్మిక చింతనకి, ఆధ్యాత్మిక జ్ఞానానికి వారి అన్నకుమారుని మరణమే అంకురార్పణ అయింది. ఆ తర్వాత ఆయన చాలా ఎదిగిపోయారు. హైమకు కావలసిన శిక్షణకై అమ్మ ఆమెను భరద్వాజ గారికి అప్పగించింది. అందుకు కావలసిన తర్ఫీదు ఆమెకిచ్చారు. బాపట్లలో ఇంగ్లీష్ లెక్చరర్గా చేస్తూ అవకాశం దొరికినప్పుడల్లా అమ్మతో ఆధ్యాత్మిక చర్చలు జరుపుతూ ఆధ్యాత్మిక చింతన నిరంతరం సాధన చేస్తూ ఉండేవారు.
ఆయన ఎక్కువ సాధనామయ జీవితాన్ని గడిపారు. హైమ తనువు చాలించినప్పుడు ఆమెను మహాసమాధి చేసే సమయంలో భరద్వాజ గారికి అమ్మ ఒక ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను ఇచ్చారు. తల్లి యొక్క అంతిమ యాత్రలో తనయునకు ఏ విధమైన పాత్ర ఉంటుందో అటువంటి పాత్రని అమ్మ భరద్వాజ్ గారికి ఇచ్చారు. భరద్వాజ్ గారు ఇక్కడున్నంతకాలం మా అందరితో కలిసిమెలిసి మాలో ఒకరిగా చాలా సామాన్యమైన జీవితం గడుపుతూ అందరికీ ఆప్తుడై హితుడై 5 సంవత్సరాల కాలం మెలిగారు. విద్యానగర్కు వెళ్ళి ఒక గురువుగా రూపొందిన తర్వాత సైతం విద్యానగరు, ఒంగోలు నుంచి ఆయన శిష్యులు అమ్మ దర్శనార్థమై వచ్చేవారు. జిల్లెళ్లమూడిలో అమ్మ దగ్గర ఉన్న ఆ 5-6 సంవత్సరాల కాలంలోనూ భరద్వాజ్ గారు ఏనాడు అమ్మను స్వార్థం కోసం లౌకిక ప్రవృత్తితో ఏ కోరిక కోరలేదు. ఆధ్యాత్మిక చింతనే చేశారు. ఇక్కడున్నంతకాలం చర్చలు చేయని సమయంలో ధ్యానం చేసేవారు. ధ్యానం అంటే మహాప్రీతి. తాను ధ్యానం చేస్తూ ఇతరులను కూడా చేయమని ప్రోత్సహించేవారు. భరద్వాజ్ గారి వల్ల ప్రభావితురాలైన హైమ షిరిడీ సందర్శనం చేసింది. జనసమూహంతో ఎక్కువగా సంపర్కం కలిగి ఉండే ఆమె భరద్వాజ ఆధ్యాత్మిక శిక్షణ వల్ల ఏకాంతవాసి అయి ధ్యానం ఎక్కువగా చేసేది. ఎటువంటి కీర్తికాంక్ష లేని నిగర్వి భరద్వాజ్ గారు. అందరితో అతి సహజంగా, అతి సామాన్యంగా మెలిగేవారే గాని వారిలో ఎలాంటి అహంభావం కనిపించేది కాదు. ఇది ఆయనలోని ఒక ప్రత్యేకత. మాకందరికీ ఆయనంటే మంచి గౌరవం. జిల్లెళ్లమూడి ఆశ్రమ ఆర్గనైజేషన్లో కానీ అడ్మినిస్ట్రేషన్లో కానీ ఎలాంటి జోక్యం పెట్టుకోలేదు. ఆధ్యాత్మికపరమైన జిజ్ఞాసే తప్ప లౌకికపరమైన కుతూహలం లేనటువంటి వ్యక్తి. అతనికి ఆధ్యాత్మికతయే ఊపిరి. ఇంతమందితో ఆయన ఉంటూ ఉన్నా ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్న వ్యక్తులతో చర్చలు చేసేవారే తప్ప కాలక్షేపం కబుర్లెన్నడూ చెప్పేవారు కాదు. ఇది ఆయనలో ఉన్న ఎన్నో ప్రత్యేకతల్లో ఒక ప్రత్యేకత. తాను తెలుసుకునేదే కాకుండా తాను తెలుసుకున్న దాన్ని ఇతరులకు అతి సులభంగా అర్థమయ్యేలా ప్రబోధించడం వారి మరో ప్రత్యేకత. వారు సాంప్రదాయవాది. మనిషి జన్మ పరంపరయందు, సాధనా మార్గమందు, గురు సాంప్రదాయమందు విశ్వాసం మెండు. గురు ఉండి తీరాలంటారు. అమ్మ సాంప్రదాయాతీతవాది. పునర్జన్మ లేదంటుంది అమ్మ. అమ్మకు అందరూ శిశువులే తప్ప శిష్యులెవరూ లేరంటుంది. మనిషికి ఆధ్యాత్మిక ఔన్నత్యానికి, ఉత్తీర్ణతకి దైవానుగ్రహం కావాలి అంటుంది అమ్మ. గురు అనుగ్రహం, శిక్షణ, సాధన కావాలనేవారు భరద్వాజ. ఇలా వారిద్దరికీ సిద్ధాంతపరమైన భేదాలుండేవి.
సత్యాన్ని తెలుసుకోవాలనే ఆకాంక్షతో చాలా నిష్కర్షగా, నిర్మోహమాటంగా వాదించేవారు భరద్వాజ. అమ్మతో వాదన ఎందుకులే అని మొహమాట పడకుండా స్పష్టంగా మాట్లాడేవారు. ఇది అతనిలో ఉన్న మరో ప్రత్యేకత. తనకు లాజికల్గా నచ్చకపోతే సత్యం తెలుసుకునేంత వరకు ఎక్కడా ఎవరితో కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. తనకున్న అఖండ పరిజ్ఞానంతో ఆధ్యాత్మికతని సైన్స్ పరంగా అన్వయించి చెప్పేవారు భరద్వాజ. సాంప్రదాయాలకు అతీతంగా ఆలోచించేది, ఆచరించేది, బోధించేది అమ్మ. ఆ విధంగా అమ్మ, భరద్వాజ ఇద్దరివి రెండు వేర్వేరు మార్గాలు, ఎక్కడా కలవని మార్గాలు. వారిద్దరి మధ్య సిద్ధాంతపరమైన వైరుధ్యం ఉన్నా అమ్మ అంటే భరద్వాజకి అపరిమితమైన గౌరవం, అమ్మకు అతనంటే ఎనలేని ప్రేమ. అది విశ్వప్రేమ. పరస్పర విరుద్ధ అభిప్రాయాలతో ఏ ఘర్షణ లేక పరస్పర అవగాహనతో, గౌరవంతో జీవనం చేయడమే సహజీవనం. దానికి వీరిద్దరే నిజమైన తార్కాణం. భరద్వాజ గారు సమాధి అయిన రోజు, హైమ తిథి ప్రకారం నిర్యాణం చెందిన రోజు ఒకటే కావడం మరో విశేషం. అతని ప్రశాంత కుటీర జీవనంలో అవసరమైన అర్ధాంగిని అన్ని రకాల తీర్చిదిద్ది అందించింది జిల్లెళ్ళమూడి అవడం మరో విశేషం. వేదవిధుడైన తండ్రిగారి సాహచర్యంలో సుశిక్షితులైన భరద్వాజ అధ్యయనశీలి, బహుగ్రంథరచయిత, అత్యంత మేధావి. అంతేగాక కుశాగ్రబుద్ధి గలవారు. వాదనలో చతురులైన వారి జ్ఞాపక శక్తి అత్యద్భుతం. ఇన్ని ప్రత్యేకతలున్న ఆయన నిగర్వి, ఒక మహామనీషి. జై సాయి మాస్టర్. 9వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.